ఇంట్లో బాత్రూమ్ సువాసనగా ఉంటేనే ఆ ఇల్లంతా కూడా ఆ సువాసన వ్యాపించి శుభ్రంగా ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. ఒక్కొక్కసారి బాత్రూమ్ ఎంత కడిగినా ఎంత తుడిచినా కూడా ఒక్కొక్కసారి దుర్వాసన అనేది వస్తుంటుంది. ఆ దుర్వాసన ద్వారా మన ఇంటికి వచ్చిన అతిథులు కానీ మన కుటుంబ సభ్యులు కానీ బాత్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ బాత్రూమ్ నుండి దుర్వాసన మొత్తం పోయి చక్కగా సువాసనగా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బాత్రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక గాజు గ్లాస్లో, ఒక చిన్న గాజు గ్లాస్లో వాటర్ నింపుకోవాలి. వాటర్ కూడా చాలా తక్కువ నింపుకోవాలండి. అంటే మనం టీ గ్లాస్లో టీ ఎంత పడుతుందో అంత వాటర్ నింపుకున్న తర్వాత దానిలో 8 నుంచి 10 చుక్కలు లావెండర్ ఆయిల్ వేసుకోవాలి. ఆ లావెండర్ ఆయిల్ వేసుకున్న గాజు పాత్రలో కానీ గాజు గ్లాస్లో కానీ వేసుకున్న తర్వాత దాన్ని ఒక మూలకి కానీ ఎవరికి తగలకుండా, అంటే చేయి తగిలి కింద పడిపోవడం అలాంటివి జరగకుండా ఒక మూలకి కానీ బాత్రూంలో షెల్ఫ్ పైన కానీ పెట్టుకోవటం వల్ల ఆ బాత్రూమ్ అంతా కూడా మంచి లెవెండర్ స్మెల్ రావటమే కాకుండా క్రిములు, బ్యాక్టీరియా లాంటివి ఉన్నా కూడా పోతాయి. అయితే ఈ లెవెండర్ ఆయిల్ ఎక్కడ దొరుకుతుంది అని చాలామంది అడుగుతున్నారు. ఇది బయట బ్యూటీ కాస్మెటిక్స్ అమ్మే షాప్స్లో దొరుకుతాయండి. ఒకవేళ కనుక మీకు ఆన్లైన్లో కొనుక్కోవాలనుకుంటే మేము కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాము, మీరు ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. ఇది ఎంత ఉంటుంది అంటే మీకు 100 రూపీస్ నుంచి 300 మధ్యలో ఉంటుంది. అంటే దాని సైజుని బట్టి దాని యొక్క బ్రాండ్ని బట్టి ఉంటుంది. ఇక మేము ఇంత చేయలేము, వేరే ఏదైనా సింపుల్ టిప్ ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. యాడోనిల్ జిప్పర్ అని ఇప్పుడు కొత్తగా ఒక సువాసన ఎక్కువగా స్ప్రెడ్ చేసే ఒక ఫ్రాగ్రెన్స్ వచ్చింది. అది ఏంటి అంటే ఇప్పుడు మనకి యాడ్స్లో కూడా చూపిస్తున్నారు. ఏమీ లేదండి, ఒక ప్యాకెట్ రూపంలో వస్తుంది. 3 ఫ్లేవర్స్ వస్తాయి, 3 నుంచి 4 ఫ్లేవర్స్ వస్తాయి. దాన్ని మనం చింపేస్తే లోపల ఒక చిన్న ప్యాకెట్లా ఉంటుంది. ఆ ప్యాకెట్కి హ్యాంగ్ చేసుకునే ఒక దారం ఉంటుంది. ఆ దారాన్ని మనం బాత్రూంలో పెట్టేసుకుని మామూలుగా జస్ట్ మన షెల్ఫ్కి కానీ లేకపోతే సింక్ మీద కానీ ఎక్కడైనా సరే ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టుకుంటే మన బాత్రూమ్ అంతా కూడా 20 డేస్ పాటు సువాసన వస్తూనే ఉంటుందండి. అయితే ఇక్కడ వీళ్ళు రాసింది 30 డేస్ అని రాశారు, కానీ 20 డేస్ మాత్రం ఖచ్చితంగా సూపర్ స్మెల్, అంటే తలుపు తీయంగానే అసలు చాలా ఎక్కువగా మంచి స్మెల్ వస్తుంది. మీరు జాస్మిన్ తీసుకుంటే జాస్మిన్ ఉంది, లెమన్ ఫ్లేవర్ ఉంది, అలాగే లావెండర్ స్మెల్ ఉంది, ఇలాగ రకరకాలుగా దొరుకుతున్నాయండి. ఒకవేళ కనుక మీరు కొనుక్కోవాలి అనుకుంటే ఏదైనా సూపర్ బజార్లో అమ్ముతారు. ఇది ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ దాకా ఉంటుంది. ఒక్కొక్క ప్యాకెట్ 20 డేస్ వస్తుందండి. ఒకవేళ మీకు పెద్ద బాత్రూమ్ అనుకుంటే మీరు 2 కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
అయితే మీరు ఆన్లైన్లో కొనుక్కోవాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాము, మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ప్యాకెట్ అంటే ఆ ప్యాకెట్లో 4, 5 కూడా కలిపి ఉంటాయి. అలాంటివి కొనుక్కుంటే మీకు ఇంకా తక్కువ కాస్ట్లో పడుతుంది. మరి మీరు కూడా కొనుగోలు చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో జిప్పర్ అని ఉంటుందండి, అది క్లిక్ చేస్తే మీరు హ్యాపీగా కొనుగోలు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ టిప్ అండి. మీరు కొనుక్కొని చక్కగా చింపుకొని ఆ ప్యాకెట్ని మీ బాత్రూంలో పెట్టడమే, ఇంకా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే 1 వీక్ ఒకసారి బాత్రూమ్ కడుక్కుంటే చాలు. మరి ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.